సాహితీ ప్రియులకు నమస్సుమాంజలులతో చలంగారి మ్యూజింగ్స్కి స్వాగతం. చలంగారు ఒకసారి ఆయన స్నేహితుని ఇంటికి వెళ్తే ఆ టైంకి అక్కడ అందరూ కూర్చొని ఆ కుటుంబంలో వాళ్ళు ఎవరితోనో జాతకాలు చెప్పించుకుంటున్నారు. ఆయన రండి రండి అని చెప్పి చలంగారిని చలంగారి జాతకం కూడా చూడమని ఆయనకి చెప్పారు. చలంగారికి పెద్దగా నమ్మకం లేకపోయినా ఆ జాతకం చూసిన ఆయన చూస్తూ ఉంటే, ఎలా ఉంది జాతక చక్రం ఏమన్నా కనిపిస్తుందా అని అడిగారు ఆయన. వెంటనే జాతకం చూసి ఆయన, అయ్యో కనిపించకపోవడమే, శ్రీరాముని జాతకం వల్లే ఉంది. జీవితం అంతా కష్టాలే, ఆదర్శాలు, వాటికై యత్నం, ఆ మూలంగా తెచ్చిపెట్టుకున్న అశాంతి, బాధలు, సంఘద్వేషం, అపవాదులు. ఈ జాతకుడికి ఎన్నడూ సౌఖ్యమన్నదే సున్నా. భోగాలు ఉండని లేకపోని వాటి వల్ల సౌఖ్యం రాదు. దృష్టి ఆదర్శాల వైపు, అశాంతి, బాధ అన్నాడు. చలంగారు అంటారు, ఇది శ్రీరామునితో పోలిక వచ్చిన ఫలితం. నా సంగతి ఏమైతేనేలే, శ్రీరాముడి విషయంలో మాత్రం ఇదంతా నిజమే. అదే శ్రీకృష్ణుడు అన్ని భోగాలు, అంతా లీల. నిజమే, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఎవరో వేదాంతం చెప్పరు, అంతా స్తుతులు యాచనలు. వేదపురుషుడివి నీకు తెలియందేముంది అని చల్లగా తప్పుకుంటారు. ప్రతివాడికి, ప్రతి ఋషికి, కోతికి, బైరాగికి రాముడు లోకువ. ప్రతివాడు యోగము, ధర్మము, వైరాగ్యము మాట్లాడేవాడే, బోధించేవాడే. పైగా ధర్మాలు వెలిగే యుగంలో స్వయంగా విష్ణువులో ముప్పాతికంశంలో పుట్టాట శ్రీరాముడు. ఆయనకి ఈ బోధనల అవసరమేమిటో! శ్రీరాముడికి ధర్మరాజుకి ఎవరు బోధించినా చచ్చేదాకా కూడా జ్ఞానం వచ్చినట్టు లేదు. చివరిదాకా బోధిస్తూనే ఉన్నారు. అన్ని పాపాలు చేసిన అల్లరి కృష్ణుడికి చెప్పడానికి ఎవరికి గుండెలు లేవు. పైగా ప్రపంచానికి అతనే భగవద్గీత బోధించాడు. శ్రీకృష్ణుడు ప్రపంచ వాంగ్మయంలో ఆకర్షకమైన పాత్రలలో ముఖ్యుడు. పిల్లల కొంటెతనానికి, చిన్నతనంలో ఉండే అందానికి, సంతోషానికి, ఉత్సాహాలకి ఆదర్శం. బృందావనం, యమునా తీరం, గోపికలు, వేణుగానం, రాసనృత్యం, అంతా అలంకారం, ఆనందం. ఒక్క దినం కృష్ణునితో బృందావనంలో గడిపే అదృష్టానికి తన సాహిత్య ప్రాధాన్యాన్ని వదులుకుంటానంటాడు ఠాగూర్. పిల్లల అల్లరి ఆసక్తికి, యవ్వనుల శృంగారానికి ఎన్ని కళాలు కదుపుతాయి అతని కథలు. అతను రసికాపతంసుడు. ప్రేమలో, మోహంలో చాతుర్యం, తీవ్రత, లీల, శృంగారం ఎంత ఉందో అంతా చిరకాలం నుంచి కవులు తమ భావ వీధుల్లో అందుకోగలిగినదంతా శ్రీకృష్ణుడి మీద వర్ణించారు.
అట్లాంటి వ్యభిచారి చేత, బ్రాకెట్లో అస్ఖలిత బ్రహ్మగారి చేత ఉపనిత్సారం అని సన్యాసులు పూజించే భగవద్గీతను చెప్పించడంలో ఉన్న రహస్యాన్ని, సత్యాన్ని ఎవరైనా గమనించారా? ఆ రాముడికి ప్రతిసారి ఎవరో ఒకరు నువ్వు మనిషివి కాదు, నువ్వు దేవుడివి, నువ్వు మనిషివి కాదు, నువ్వు విష్ణువి అని చెప్పాలి. అదే కృష్ణుడైతే ప్రతి మాటకు ముందు తాను భగవంతుణ్ణని తానే చెప్పుకున్నాడు. వినయం వినయం అని బళ్ళలో గుళ్ళలో చెప్తారు కానీ నేను వెధవని అంటే లోకం కూడా అవును నువ్వు వెధవే అంటది. తన ప్రజ్ఞ తాను చాటుకున్నవాణ్ణి లోకం విలువనిస్తుంది. ఇదండి చలంగారు ఎప్పుడో ఎనభై తొంభై సంవత్సరాల క్రితం చెప్పిన విషయం. పోతన గారు భాగవతంలో నవమ దశమ స్కందాలలో శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుణ్ణి వర్ణిస్తూ నల్లనివాడు పద్మ నయనంబులవాడు అని ఒకేలాంటి రెండు పద్యాలు రాశారు. ఇద్దరు ఒకటే కదా. చెల్వెల మానధనంబు తెచ్చినవాడి కంటే యశంబు దిక్కులను చల్లినవాడే నాకు ఇష్టం. కృపారసంబుపై చల్లెడివాడి కంటే మేలుపై చల్లెడివాడే నాకు ఇష్టం. నా వరకు నాకు శ్రీకృష్ణుని కంటే శ్రీరాముడే ఎక్కువ ఇష్టం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మీకు రాముడు ఎక్కువ ఇష్టమో కృష్ణుడు ఎక్కువ ఇష్టమో? ఆలోచించండి. మరొక మ్యూజింగ్లోని అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.